Padmashali J S team channel చూస్తున్న పద్మశాలి కుల బాంధవులారా, మన పద్మశాలి మిత్రునికి శుభాకాంక్షలు తెలియజేస్తూ కూడా షేర్ చేయండి. వాస్తవానికి మనమే వెళ్ళి స్వయంగా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేసి సత్కారం చేసేది ఉండే, కానీ ఎవరి పనుల వారు బిజీ ఉన్నాం కాబట్టి యావత్తు పద్మశాలి సమాజం పక్షాన పద్మశాలి జేఎస్ టీం ద్వారా మిత్రునికి శుభాకాంక్షలు తెలియజేద్దామనే ఉద్దేశంతో ఈ విధంగా మీ ముందుకు వచ్చిన మన పద్మశాలి మిత్రుని పేరు తిరందాస్ యాదగిరి. దాదాపుగా ఈ పేరు చెప్పగానే చాలామందికి అర్థమైపోయి ఉంటుంది. ఇంకా మనం మాట్లాడుకుంటే తిరందాస్ యాదగిరి గారు తెలంగాణ రాష్ట్ర సచివాలయం సచివాలయంలో ఉద్యోగ ఉద్యోగిగా ఉన్నాడు. తెలంగాణ రాష్ట్ర సచివాలయం సెక్రటరియట్ ఎంప్లాయీస్ అసోసియేషన్ తరపున, అంటే తెలంగాణ రాష్ట్ర సచివాలయ ఉద్యోగుల సంఘానికి, ఉద్యోగుల బీసీ సంఘానికి తిరందాస్ యాదగిరి గారిని ఏకగ్రీవంగా అధ్యక్షునిగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా తిరందాస్ యాదగిరి అన్నగారితో పాటు వాళ్ళందరూ కూడా మన బీసీ మిత్రులే కాబట్టి వారందరూ కూడా పేరు పేరున ఆ కార్యవర్గానికి పద్మశాలి జేఎస్టీ పక్షాన శుభాకాంక్షలు తెలియజేద్దాం. అసలు ఏంది, ఎవరెవరు ఉన్నారు ఇందులో ఒకసారి బీసీ ఎంప్లాయీస్ అసోసియేషన్ నూతన కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. గౌరవ అధ్యక్షుడిగా టి శేఖర్, అధ్యక్షుడిగా తిరందాస్ యాదగిరి, ప్రధాన కార్యదర్శిగా దీటి శ్రీకాంత్, కోశాధికారిగా నవీన్ కుమార్, ఇతర కార్యవర్గ సభ్యులను ఎన్నుకున్నారు. పద్మశాలి జేఎస్టీ పక్షాన తెలంగాణ రాష్ట్ర సచివాలయ బీసీ ఉద్యోగుల సంఘ కార్యవర్గానికి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, తిరందాస్ యాదగిరి అన్నగారి గురించి చెప్పాలంటే అన్నగారు ఇప్పటికే తెలంగాణ పద్మశాలి ఉద్యోగుల సంఘానికి ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. ఆ సంఘానికి అధ్యక్షులుగా మన ఈగ వెంకటేశ్వర్లు గారు ఉన్నారు. ప్రధాన కార్యదర్శిగా తిరందాస్ మన యాదగిరి అన్న గారు ఉన్నారు. ప్రత్యేకంగా నేను యాదగిరి అన్న గారి గురించి ఈ విధంగా పద్మశాలి జేఎస్ టీం ద్వారా రావడానికి ప్రధాన కారణం ఏంటంటే అన్నగారికి పద్మశాలి సమాజం అంటే అపారమైన ప్రేమ. నేనే కాదు, నా పద్మశాలి సమాజం కూడా బాగుండాలనేటువంటి ఆలోచన ఉన్నటువంటి గొప్ప వ్యక్తి కాబట్టి ఈ విధంగా వచ్చిన మరొకసారి తిరందాస్ యాదగిరి అన్న గారికి యావత్ పద్మశాలి సమాజం పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరు మరింత ఉన్నత స్థాయికి చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు ఎల్లవేళలా మార్కండేయుని ఆశీస్సులు ఉంటాయని ఉండాలని మార్కండేయ స్వామిని కోరుకుంటూ మళ్ళొకసారి ఆ కార్యవర్గానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ జై పద్మశాలి, జై మార్కండేయ. అదేవిధంగా పద్మశాలి జేఎస్ టీమ్ ఛానల్ చూస్తున్న పద్మశాలి కుల బాంధవులారా, మన సమాజం కోసం ప్రత్యేకంగా ఒక మీడియా వ్యవస్థ ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో పద్మశాలి ఉద్యమంలో భాగంగా పద్మశాలి జేఎస్ టీమ్ ఛానల్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి పద్మశాలి మిత్రులు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీ సలహాలు సూచనలు ఎప్పటికప్పుడు తెలియజేస్తుండండి. మన కోసం మనం కలిసి నడుద్దాం, పద్మశాలి బిడ్డలుగా సగర్వంగా నిలుచుందాం. జై పద్మశాలి.